జైలు నుంచే ప్రభుత్వాలను నడిపే పరిస్థితి దేశంలో రాకూడదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటించారు. ప్రముఖ జాతీయ మీడియా సంస్థ ANIకి ఇచ్చిన ఇంటర్వ్యూలో 130వ రాజ్యాంగ సవరణ బిల్లుపై ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలను తప్పుపట్టారు. నూతన బిల్లులో ప్రధాని పదవికి కూడా వర్తించేలా స్వయంగా నరేంద్ర మోదీనే సవరణ చేశారని అమిత్ షా వెల్లడించారు. చట్టమేదైనా ప్రభుత్వం, ప్రతిపక్షానికి ఒకేలా అమలవుతుందని స్పష్టం చేశారు. ఈ బిల్లుపై కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలు ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నాయని మండిపడ్డారు.
ప్రధానమంత్రి లేదా ముఖ్యమంత్రి అయినా జైలు నుంచి పరిపాలన చేయడం మంచి విషయమేనా అని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రశ్నించారు. ప్రముఖ జాతీయ మీడియా సంస్థ ANIకి కేంద్ర మంత్రి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా 130వ రాజ్యాంగ సవరణ బిల్లు సహా పలు అంశాలపై అమిత్ షా మాట్లాడారు. జైలు నుంచి పరిపాలన చేయడం ప్రజాస్వామ్యానికి మర్యాదపూర్వకంగా ఉంటుందా అంటూ విపక్షాలపై మండిపడ్డారు. 130వ రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రభుత్వాల్లో ఉన్న ఏ నేతైనా సరే ఏదైనా కేసులో అరెస్టైతే 30 రోజుల్లో బెయిల్ పొందాలన్నారు. లేదంటే తమ తమ పదవులకు రాజీనామా చెయ్యాలన్నారు. చట్టమేదైనా ప్రభుత్వం ప్రతిపక్షానికి ఒకేలా అమలవుతుందన్నారు. నూతన బిల్లులో ప్రధాని పదవికి కూడా వర్తించేలా స్వయంగా నరేంద్ర మోదీనే సవరణ చేశారని చెప్పారు. ఎన్నికైన ప్రభుత్వం రాజ్యాంగ సవరణ తీసుకొస్తే దానిపై అభ్యంతరాలు లేవనెత్తే హక్కు అందరికీ ఉంటుందని, అంతేగాని పార్లమెంట్లో ప్రవేశపెట్టేందుకు కూడా అవకాశం లేకుండా ఆందోళనలు చేస్తే ఎలా అని ప్రతిపక్షాలను నిలదీశారు.
क्या कोई मुख्यमंत्री, कोई प्रधानमंत्री या कोई मंत्री जेल में रहकर सरकार चला सकता है क्या? इस देश के लोकतंत्र के लिए शोभारूप है क्या? कभी भी देश का प्रधानमंत्री जेल में जाए तो जेल से देश का प्रधानमंत्री सरकार चलाए वो ठीक मानती है क्या? देश का मुख्यमंत्री जेल में रहकर सरकार चलाए वो ठीक मानते हैं क्या? क्या इस देश में ऐसी मान्यता है कि जो व्यक्ति पद पर बैठा है इसके अलावा देश चलेगा ही नहीं? भाई, आपके दल का बहुमत है, आपके दल का कोई अलग व्यक्ति आकर शासन चलाएगा। जब आपका बेल हो जाए आप जरूर चले जाइए वहां पर। और वो कांग्रेस के समय में प्रावधान हुआ है कि अगर 2 साल से ज्यादा सेशन कोर्ट्स में जेल होती है, 2 साल से ज्यादा समय के लिए कैद का ऑर्डर होता है, तो आपकी सदस्यता अपने आप समाप्त हो जाती है।
ప్రతిపక్షాలు ఇప్పటికీ కూడా జైలుకు వెళితే సులభంగా ప్రభుత్వాలను ఏర్పాటు చేయగలమని అనుకుంటున్నాయని అమిత్ షా మండిపడ్డారు. జైలు నుంచే ప్రభుత్వాలను నడిపే పరిస్థితి దేశంలో రాకూడదన్నారు.
इन लोगों ने इंदिरा जी के समय में प्रयास किया कि प्रधानमंत्री को शील्ड किया जाए और आज भी ये प्रयास कर रहे हैं कि अगर कभी जेल में जाना पड़े तो हम आराम से जेल से सरकार बनाएंगे, जेल को CM house, PM house बनाएंगे और वहां जाकर DGP jail से ऑर्डर लेंगे, चीफ सेक्रेटरी जेल से ऑर्डर लेंगे, भारत सरकार के कैबिनेट सेक्रेटरी जेल से ऑर्डर लेंगे।
भारत सरकार के गृह सचिव जेल से ऑर्डर लेंगे, इस तरह से देश चलेगा? और ये कल्पना ही मैं तो, मेरी पार्टी और मैं दोनों सिरे से खारिज करते हैं।
ఈ సందర్భంగా 2013 నాటి ఉదంతాన్ని ప్రస్తావిస్తూ కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి ధ్వజమెత్తారు. రాజ్యాంగ సవరణపై కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తోందని మండిపడ్డారు. వరుస వైఫల్యాలతో ఆ పార్టీ ఆలోచన విధానం మందగించిందని ఎద్దేవా చేశారు.
लालू जी के बचाने के लिए जो ऑर्डिनेंस मनमोहन सिंह लाए थे, वो ऑर्डिनेंस को फाड़ने का राहुल गांधी का औचित्य क्या था? अगर उस दिन वो मोरालिटी थी तो आज नहीं है क्या? क्योंकि आप लगातार 3 चुनाव हार चुके हो। मोरालिटी के स्टैंडर्ड्स चुनाव के जय पराजय के साथ जुड़े नहीं है। मोरालिटी के स्टैंडर्ड सूर्य और चंद्र की तरह हमेशा अपनी जगह पे स्थिर रहने, और वो एक प्रकार की भ्रांति जनता में खड़ी करना चाहते हैं, मगर वो निश्चित रूप से सफल नहीं होंगे, क्योंकि जनता से सीधा इंटरेक्शन उनसे कई गुना ज्यादा हमारा है। हम जनता से बात करते हैं, ऐसे ही आकर यहां नहीं बैठ गए हैं। मगर 3 चुनाव हारने के बाद मुझे लगता है फ्रस्ट्रेशन का जो लेवल है, वो सामान्य विचार विवेक जो होता है वो गंवा बैठा है।
ఈ బిల్లు ఖచ్చితంగా పార్లమెంట్లో ఆమోదం పొందుతుందని ఆశాభావం వ్యక్తం చేసిన అమిత్ షా వ్యక్తిగత అనారోగ్య సమస్యల కారణంగానే ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేశారని స్పష్టం చేశారు. ప్రతిపక్షాల ఆరోపణల ఆధారంగా దీనిపై ఓ అంచనాకు రావడం సరికాదన్నారు.